రెండిటికి మధ్య వ్యత్యాసం ఏముంటుందో చాలామందికి తెలియకపోవచ్చు. దాని పట్ల అవగాహన. ఇప్పుడు మామూలుగా మనకి ముడి బియ్యం అంటే బియ్యాన్ని ఊక మిల్లులో ఒలిసేసాక, ఊకను తీసేసాక వచ్చే పాలిష్ పట్టకుండా ఉండే ఒరిజినల్ ధాన్యమే ముడి బియ్యము. పూర్వం రోజుల్లో మిల్లులు లేనప్పుడు దీన్ని రోకలతో దంచి బియ్యం పైన ఉండే వడ్ల యొక్క ఊకని చెరిగేసేసుకుని ఆ బియ్యాన్ని దంపుడు బియ్యం అనేవారు అనమాట. దంచారు కాబట్టి దాని పేరు దంపుడు బియ్యం అని వచ్చింది. అట్లాగే మిల్లుల్లో మనం అంటే ఊక మిల్లుతో పొర చెక్కిచ్చేసిన దంచిన జరిగే మెకానిజం ఒకటి. అక్కడ యంత్రం చెక్కుతున్నది పైన ఊక అనే పొట్టుని, ఇక్కడ రోకలతో చేసాం. అదైనా ఇదైనా ఒకటే. కానీ బియ్యాన్ని అసలు పాలిష్ పట్టకుండా వాడుకుంటే, వచ్చిన బియ్యాన్ని వచ్చినట్టుగా పాలిష్లో పోయకుండా అట్లా వాడుకుంటే వీటిని ముడి బియ్యము అంటారు, లేదా దంపుడు బియ్యం అన్నా ఇవి అనుకోండి.